Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆత్మ పరమాత్మ కార్యక్రమానికి స్వాగతం. ప్రేమ లేని చోట శాంతి ఉండదు, స్వచ్ఛత లేని చోట ప్రేమ ఉండదు. ఇలాంటి ఎన్నో గొప్ప గొప్ప వాక్యాలను తెలియచేస్తూ ఎంతో స్ఫూర్తిదాయకంగా ఉన్నటువంటి బ్రహ్మకుమారీస్ నుంచి బ్రహ్మకుమారి లావణ్య గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం లావణ్య గారు.
నమస్తే, ఓం శాంతి.
లావణ్య గారు, మరి ఆత్మకు సంబంధించిన విషయాలను తెలియచేస్తూనే దాని నుంచి మనం ఆధ్యాత్మికంగా ఎలా ప్రయాణం చేయవచ్చు అనే విషయాలను కూడా మాకు వివరిస్తూ ఉన్నారు. అయితే మొట్టమొదటిగా ఆధ్యాత్మికత అంటే స్వయం యొక్క అధ్యయనం అంటారు కదా, అసలు స్వయం అంటే ఏంటి?
చూడండి, there are two approaches to life. ఒకటి నా అంతర్గతం బయట దాన్ని ప్రభావితం చేయడం, రెండోది బయట జరిగేదాంతో నేను అంతర్గతంగా ఎఫెక్ట్ అవ్వడం. So either we live from inside out, అంటే నా లోపల ప్రపంచం బయట దాన్ని ప్రభావితం చేస్తుంది, or we live from outside in, అంటే బయట జరిగింది లోపల ప్రభావితం చేస్తుంది. ఒక 24 గంటల్లో మనం రెండు పాత్రలు మనం ప్లే చేస్తాం. ఒక్కోసారి we live from inside out, ఒక్కోసారి we live from outside in, right? But spiritual ప్రాక్టీసెస్లో, ఆధ్యాత్మిక ప్రాక్టీసెస్లో మనం ఫస్ట్ ఏం చెప్తాము అంటే, బయట జరిగేటువంటి పరిస్థితులు అనేటువంటివి అలా జరుగుతూనే ఉంటాయి, అవి ఎప్పుడూ మన కంట్రోల్లో ఉండవు. What is in your control is you, yourself. నీ స్వయం అనేటువంటిది నీ కంట్రోల్లో ఉంది. కాబట్టి ఈ ఏదైతే నీ కంట్రోల్లో ఉందో దాన్ని మనం బాగా అర్థం చేసుకుని దాన్ని అధ్యయనం చేసి దాన్ని ఎలా కంట్రోల్లో పెట్టుకోవాలో నేర్చుకుంటాం. ఇప్పుడు ఒక స్టూడెంట్ కూడా ఎగ్జామ్కి వెళ్తున్నప్పుడు ఎగ్జామ్ పేపర్ వాళ్ళ కంట్రోల్లో ఉండదు, కానీ వాళ్ళ కంట్రోల్లో ఏముంటుంది? ప్రిపరేషన్. వాళ్ళ ప్రిపరేషన్ మంచిగా ప్రిపేర్ అయితే ఎగ్జామ్ పేపర్ ఈజీగా వచ్చినా టఫ్గా వచ్చినా they can face it. In the same way outside in approach మనకు అలవాటైపోయింది. బయట వాళ్ళు గౌరవం ఇస్తే నేను హ్యాపీగా ఫీల్ అవుతాను, బయట వాళ్ళు ప్రేమని ఇస్తే నేను హ్యాపీగా ఫీల్ అవుతాను, నాకు నచ్చింది తింటే నేను హ్యాపీగా ఫీల్ అవుతాను, నచ్చిన సినిమా చూస్తే నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. So we are always so dependent on the external things. ఎంత డిపెండ్ అయిపోయాము అంటే మనం అసలు ఇంటర్నల్ దాన్ని పట్టించుకోవడం కూడా మానేసాం. How it is affecting. నేను మొబైల్లో చూసే కంటెంట్ ఆ టైంకి నాకు చాలా నేత్రానందంగా ఎక్సైటింగ్గా ఉంది, బట్ దాని ఎఫెక్ట్ నా మనసుపై ఎంత పడుతుంది అనేది మనం అసలు ఆలోచన కూడా ఆలోచించడం లేదు. నేను తింటుంది నోట్లో సూపర్గా ఉంది, చాలా టేస్టీగా ఉంది, బట్ లోపలికి వెళ్ళి నా సిస్టమ్ని ఎంత హార్మ్ చేస్తుందో నేను అసలు ఆలోచించటమే లేదు. సో మనకి అవుట్ సైడ్ ఇన్ లివింగ్ బాగా అలవాటైపోయింది. బట్ స్పిరిచువాలిటీ ఫస్ట్ నుంచి కూడా ఏం చెప్తుంది అంటే, బయటది నిన్ను ప్రభావితం చేయకూడదు, నువ్వు బయట దాన్ని ప్రభావితం చేయాలి అనేసి. సో అండర్స్టాండింగ్ this self, నేను అంటే ఏంటి అని అర్థం చేసుకోవడమే ఆధ్యాత్మికత యొక్క మొట్టమొదటి స్టెప్. మనం దాది జానకి గారి గురించి చాలాసార్లు ఈ కార్యక్రమంలో మనం చర్చించుకున్నాము. దాది జానకి గారు భారతదేశం యొక్క ప్రాచీన రాజయోగాన్ని దగ్గర దగ్గర 110 దేశాల్లో విస్తరించారు. అనేక ధర్మాలు, అనేక మతాలు, అనేక జాతులు, ఆస్తికులు, నాస్తికులు కూడా ఉన్నారు అందులో. ఆస్తికులు అంటే పర్వాలేదు, ఏదో ఒక దేవుణ్ణి నమ్ముతారు, కానీ నాస్తికుడు అసలు భగవంతుడే లేడు అంటారు. అలాంటి వారిని కూడా ఆధ్యాత్మిక మార్గంలోకి దాదీజీ తీసుకురాగలిగారు. ఎలా తీసుకురాగలిగారంటే, దాదీజీ ఎప్పుడూ కూడా 3 ప్రశ్నలు వేసేవారు అందరినీ. మే కౌన్, మేరా కౌన్, ముఝే క్యా కర్నా హై. ఆధ్యాత్మికతను అర్థం చేసుకోవాలంటే ఈ 3 ప్రశ్నలకి మీకు జవాబు వచ్చినట్లయితే మీకు ఆధ్యాత్మికత అర్థమైంది అని. మే కౌన్, అసలు నేనెవరు, మేరా కౌన్, నా వారెవరు, ముఝే క్యా కర్నా హై, నేను అసలు ఎందుకు పుట్టాను. ఇక్కడ ఏ ధర్మంతోనూ జాతితోనూ సంబంధించిన విషయం కాదు ఇది. అలాగా ఆధ్యాత్మిక మార్గంలోకి అనేక మంది నాస్తికులు కూడా వచ్చారు. So spirituality is the path of inner exploration. నన్ను ఫర్ ఎగ్జాంపుల్ ఒక సిచ్యువేషన్ వచ్చింది, నేను రియాక్ట్ అయ్యాను. ఎందుకు నేను అంత రియాక్ట్ అయ్యాను? Why? Is it really something they said or is it something deep inside me? For example, ఒక చీర కట్టుకున్నాను నేను ఇవాళ ఏ చీర నీకు అంత బాగాలేదు అన్నారు. అది యాక్చువల్గా చాలా చిన్న విషయం, కానీ నాకు చాలా కోపం వచ్చింది అనుకోండి. ప్రాబ్లం ఆవిడ చీర బాగలేదు అనేది కాదు, నాకు నా బాడీ మీద ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉంది, అది సోర్స్. అదే నాకు నా బాడీ మీద ఒక పాజిటివ్ ఇమేజ్ ఉన్నట్లయితే ఓకే ఫైన్, ఇవాళ ఈ చీర, రేపు ఇంకో చీర. అదే ఒక మనలో ఉన్నటువంటి ఏదో ఒక బలహీనతే పక్క వాళ్ళు అన్నదాన్ని ట్రిగ్గర్ చేస్తుంది. That results in anger. So ఆధ్యాత్మికంగా మనం ఎప్పుడైతే వెళ్తామో, ఓకే పక్క వాళ్ళు అనింది తప్పే అయ్యి ఉండొచ్చు, అది రైట్ అని ఎవరు అనట్లేదు, పక్క వాళ్ళని సమర్థించట్లేదు, వాళ్ళు అనింది చేసింది రాంగే, but there is something inside me also, దానివల్ల అది నన్ను ట్రిగ్గర్ చేస్తుంది. సో ఇలాంటి అంతర్మథనము, ఇన్నర్ ఇవాల్యుయేషన్ ఏదైతే ఉందో అదే స్పిరిచువాలిటీలో ఫస్ట్ స్టెప్. సో నేను అనేదాన్ని ఎప్పుడైతే మనం అర్థం చేసుకుంటామో సగం ఆధ్యాత్మికత మనకు అర్థమైనట్టు.
అంటే ఈ నేను అనేదానికి ఎన్ని రకాల అర్థాలుంటాయండి?
చూడండి, మనం మార్నింగ్ నుంచి నైట్ వరకు వాడేటువంటి రెండు ముఖ్యమైనటువంటి పదాలు నేను, నాది.
అవును.
నేను వస్తున్నాను, నేను వెళ్తున్నాను, నేను ఆఫీస్కి వెళ్తున్నాను, నేను ఇంటికి వస్తున్నాను, నేను ఇది తింటున్నాను, లేదంటే నాకు ఇది ఇష్టం, ఇది నాది, ఈ వస్తువు నాది, ఈ ఇల్లు నాది, ఈ కార్ నాది. సో నేను, నాది అనేటువంటివి స్వయం యొక్క ఎక్స్ప్రెషన్కి వాడేటువంటి రెండు the most important words, I and mine, May are Mera, right? ఇందులో ఫస్ట్ భాగమైన నేనును కానీ తీసుకున్నట్లయితే ప్రస్తుత సమాజంలో ఈ నేను అనే దానికి మూడు రకాల ఎక్స్ప్రెషన్స్ మనం చూస్తున్నాం.
ఫస్ట్ నేను మనం అహంభావనతో వాడుతున్నాం, లేదా హీన భావనతో వాడుతున్నాము, లేదంటే మూడవది సర్వశ్రేష్టమైనటువంటిది ఆత్మిక భావనతో వాడుతున్నాం. సో అహంభావంతోనూ మనం నేను అనొచ్చు, హీన భావనతోనూ నేను అనొచ్చు, ఆత్మిక భావనతో కూడా నేను అనవచ్చు అన్నమాట.
అంటే నేను అనే దానికి మూడు రకాల అర్థాలు ఉన్నాయి కదండి. దానిలో వచ్చేసి అహం భావన అంటే ఏంటి, అసలు దీనివల్ల నష్టాలు ఏంటంటారు?
మనం కొన్ని ఎపిసోడ్స్ క్రితం మనం దేహాభిమానం గురించి మాట్లాడుకున్నాం.
అవును.
దేహాభిమానము అంటే ఏంటంటే దేహానికి ఉన్నటువంటి ఫిజికల్ అట్రిబ్యూట్స్ అవ్వచ్చు, లేదంటే ఉన్నటువంటి వస్తువులు అవ్వచ్చు, వైభవాలు అవ్వచ్చు, సిరి సంపదలు అవ్వచ్చు, భోగభాగ్యాలు అవ్వచ్చు, లేదంటే సౌందర్యం అవ్వచ్చు, మనలో ఉన్న టాలెంట్ అవ్వచ్చు, మనలో ఉన్నటువంటి స్కిల్స్ అవ్వచ్చు. వీటి ఆధారంగా పెరిగేటువంటి అహం ఏదైతే ఉంటుందో దాన్ని నేను కింద మనం స్వీకరిస్తాం. ఫర్ ఎగ్జాంపుల్, చిన్నప్పటి నుంచే సిరి సంపదలతో పుట్టిన వ్యక్తికి ఫామ్ అయ్యే ఐడెంటిటీ ఏంటి? I'm a rich person, నేను చాలా డబ్బు గలవాడిని. చిన్నప్పటి నుంచి ఫస్ట్ ర్యాంకే వచ్చే పిల్లవాడికి ఫామ్ అయ్యేటువంటి ఐడెంటిటీ ఏంటి? నేను very intelligent, I'm a first ranker, right? అలాగే చిన్నప్పటి నుంచి చాలా అందంగా ఉండేటువంటి వ్యక్తికి అందరూ పెట్టేది ఏంటి? I'm very beautiful, నేను చాలా అందంగా ఉంటాను. సో ఏదైతే ఈ దేహాభిమానం ఆధారంగా వచ్చేటువంటి నేను అనేటువంటిది ఏదైతే ఉంటుందో దాన్ని మనం అహంభావన కింద చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ అహంభావన అంటే అది పొగరుతో మనం చెప్పట్లేదు. It is just that I'm attributing this external identity as me. డబ్బు అనేటువంటిది ఒక చాలా ఎక్స్టర్నల్ ఐడెంటిటీ. స్టాక్ మార్కెట్ ఒకసారి క్రాష్ అయిందంటే, క్రాష్ అయిన రోజు సూసైడ్ రేట్స్ చాలా ఎక్కువ ఉంటాయి, ఎందుకంటే ఇంటికి కూడా వెళ్ళలేరు. మీకు కెఫే కాఫీ డే స్టోరీ కానీ విన్నట్లయితే Cafe Coffee Day very successful franchise. కానీ దాని ఎవరైతే CEO ఉన్నారో ఆయన ఇలాగే ఫైనాన్షియల్ లాస్ వచ్చి తట్టుకోలేక దారిలో ఉంటే అక్కడ నది ఉంటే నదిలో దూకి ఆయన ఆత్మహత్య చేసేసుకున్నారు. తర్వాత తెలిసింది ఏంటంటే అప్పుల్లో ఇంతవరకు కూరుకుపోయి ఉన్నారు. సో ఈ ఐడెంటిటీ ఏదైతే, అలాగనే ధనాన్ని మంచి వాటికి వినియోగించే వాళ్ళు కూడా సమాజంలో చాలామంది ఉన్నారు. ఎన్నో ఫిలాంథ్రఫిక్ యాక్టివిటీస్ చేస్తుంటారు, చాలా చేస్తూ ఉంటారు. But their identity of self is attributed with money, అంటే డబ్బు is equal to their identity. So అది లేకపోయినప్పుడు వాళ్ళకి ఇంకొక ఐడెంటిటీ అనేటువంటిది కనిపించదు. అలాగే ఒక్కొక్కసారి ఒక్కోసారి కొన్ని సంబంధాలు కూడా మనం అంత అట్రాక్ట్ అయిపోతూ ఉంటాం. ఈ కాలంలో చూస్తూ ఉంటాం, భార్యని హత్య చేయడం, భర్తను హత్య చేయడం, ప్రేమించిన వ్యక్తుల్ని హత్య చేయడం ఎందుకు చేస్తున్నారు? ఆ వ్యక్తితో మన ఐడెంటిటీ బిల్డప్ అయిపోయింది. ఇప్పుడు ఆ వ్యక్తి మనకి దూరం అయిపోతారు అంటే ఆ వ్యక్తి లేకుండా నేనేంటో నాకు తెలీదు కాబట్టి వాళ్ళ మీద దుశ్చర్యలు చేయడం, అలాగే అమ్మాయిల మీద యాసిడ్లు పోయడం, ఇవన్నీ ఈ అహంభావన యొక్క ఎక్స్ట్రీమ్ పరాకాష్ట. సో ఈ నేను అనేటువంటిది ఎప్పుడైతే ఇలాగ అహంభావన ఆధారంగా పుడుతుందో అది చాలా దుశ్చర్యలకు అనేటువంటిది దారితీస్తుంది అనమాట. సో దురదృష్టవశాత్తు ఈ కాలంలో మనం ఈ విధమైనటువంటి నేను యొక్క ప్రయోగాన్ని మనం ఎక్కువ చూస్తూ ఉన్నాం అన్నమాట.
ఓకే. అంటే రెండవది వచ్చేసి హీన భావన కదండి. హీన భావన అంటే ఏమిటి? దీనివల్ల కలిగే నష్టాలేంటి?
నా మీద నాకు సంకుచిత భావన అనేటువంటి, నేను ఇంతే, నేను ఏం చేయలేను, నా వల్ల కాదు అనేటువంటి ఒక రకమైనటువంటి డిసప్పాయింటెడ్ యాటిట్యూడ్ ఇన్ లైఫ్. మనకు అన్నీ ఉన్నా కూడా ఏదో తక్కువైనట్టు, ఎప్పుడు ఏదో వెళ్తున్నట్టు, ఎప్పుడు ఏదో లేదు అనుకున్నట్టు, రైట్? ఏంటంటారు, ఎప్పుడు ఏదో కావాలి అన్నట్టు, రైట్? సో అదేదో ఒక ఆన్లైన్ క్యాంపెయిన్ ఏదో సేల్ గురించి వాళ్ళు చెప్తూ ఉన్నారనమాట. ఒక ఆవిడ వెళ్తుంది, డోర్ తెరుస్తుంది, ఆవిడ మీద పడిపోయిన బట్టలు ఉన్నాయి ఆమెకి, కానీ అయినా పార్టీకి ఏ డ్రెస్ వేసుకోవాలో తెలియదు. అప్పుడు వెంటనే మొబైల్ ఓపెన్ చేస్తుంది, సేల్ చూస్తుంది, ఆర్డర్ ఇస్తుంది, 1 అవర్లో వాళ్ళు డ్రెస్ తెచ్చి ఇచ్చేస్తారు, ఆమె డ్రెస్ వేసుకుని వెళ్తుంది, చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అక్కడ కనిపించడానికి ఏమీ హీనభావంలా కనిపించదు, బట్ లోపల ఏదో ఒక వెలుతుంది. అందుకే ఆ క్లాజెట్లో మీద పడిపోయే బట్టలు ఉన్నా కూడా ఇంకా నాకు కొత్త బట్టలు లేవు అనిపిస్తుంది, రైట్? సో హీనభావన అంటే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అనే లేదు, లోపల ఏదో ఒక వెలితి, రైట్? యూజువల్గా చాలామంది డ్రింకింగ్ ఎందుకు అలవాటు అవుతారు అంటే ఫ్రెండ్స్ చేసుకోవడం కోసం అలవాటు అవుతారు. అంటే నేను డ్రింక్ చేస్తే తప్ప నాకు ఫ్రెండ్స్ అవ్వరు అనేసి. సో డ్రింకింగ్ అనేటువంటిది ఫ్రెండ్స్ చేసుకోవాలి అనేటువంటి దాని తాలూకా రిపర్కషన్. సో లోపల ఏదో ఒక వెలితి ఉండడాన్ని మనం హీన భావన కింద మనం చూస్తూ ఉంటాం అనమాట. కొంతమంది చూడండి, ఎంత వయసు వచ్చినా ఇంకా చిన్న వయసులా కనిపించడానికి ట్రై చేస్తారు. Why, what is the problem? న్యాచురల్గా బాడీకి 60-70 ఇయర్స్ వచ్చినప్పుడు 60-70గా కనిపించడానికి ప్రాబ్లం ఏంటి? బట్ వాళ్ళ లోపల నేను ఎప్పుడూ అందంగా కనిపించాలి, నేను ఎప్పుడూ ఇదిగా కనిపించాలి, లేకపోతే ఏదో లోటు, లేకపోతే ఎవరైనా కామెంట్ చేస్తే నేను తట్టుకోలేను అని చెప్పేసేసి. ఒకసారి ఒక షాప్కి ఏదో కొనడానికని వెళ్ళడం జరిగిందనమాట. అక్కడ సేల్స్ అమ్మాయి ఒక క్రీమ్ ఇచ్చింది. మేడం మీ క్రీమ్ చాలా కొత్తగా వచ్చిందండి అంటే, ఆహా ఏంటమ్మా అంటే, మేడం ఇది నెల రోజులు రాసుకోండి, మీరు ఎంత తెల్లగా అయిపోతారంటే అంత తెల్లగా అయిపోతారు అని. అన్నాను, ఇప్పుడు ఎందుకమ్మా ఇప్పుడు తెల్లగా అయ్యి నేను ఏం చేస్తాను అంటే, తెల్లగా అయితే బాగుంటారు కదా మేడం, మీరు తీసుకోండి, నేను ఎంత ఫోర్స్ చేసిందో నన్ను. అన్నాను, నాకు చెప్తే చెప్పవు కానీ ఎవరికి అలాగ చెప్పకు అంటే నువ్వేం క్రియేట్ చేస్తున్నావో, తెల్లగా తెల్లగా ఉంటే అందంగా ఉంటావు అని చెప్పడంలోనే ఏం దాగుంది?
తెల్లగా లేకపోతే the opposite క్రియేట్ చేస్తున్నావు.
అందంగా ఉండరు.
సో ఎప్పుడూ నువ్వు అలా చెప్పకు, ఎవరికి కావాలో నువ్వు ప్రొడక్ట్స్ అన్నీ అక్కడ పెట్టు, ఎవరికి ఏది కావాలో అది కొనుక్కుంటారు. But that's the thing. ఏదైతే ఎప్పుడైతే మనలో ఆ అభావ్ అంటారు హిందీలో, అభావ్ అంటే ఆ వెలితి అనేది ఏదైతే ఉంటుందో అది మన యొక్క హీన భావానికి అది తీరుస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, చిన్నప్పటి నుంచి తెలుగు మీడియంలో చదువుకున్న పిల్లలు ఉంటారు, గబుక్కున ఒక నలుగురు మధ్యకి వెళ్ళి ఇంగ్లీష్లో మాట్లాడాల్సి వస్తే సోషల్లీ ఆక్వర్డ్గా ఫీల్ అవుతారు. ఎందుకంటే వాళ్ళలో నాకు ఇంగ్లీష్ సరిగ్గా రాదు అనేటువంటి భావన అనేటువంటిది వాళ్ళకు ఉంటుంది అనమాట, రైట్? సో ఒకటి అహంభావన ఎలాగైతే ఇదో, ఈ వెలితిగా ఉండేటువంటి నేను అనేటువంటి ఈ హీన భావన కూడా అంతే ఈక్వల్లీ డేంజరస్. అది బయటపడినంత ఈజీగా ఇది బయటపడకపోవచ్చు, but it will always be there, it will always be there. కాబట్టి అహంభావన, హీన భావన సొసైటీలో ఎక్కువ ఇప్పుడు మనం ప్లే చేసేటువంటిది ఈ రెండింటి తాలూకా play is what we are seeing mostly in the society now అనమాట.
మరి మూడవది ఆత్మిక భావన. ఈ ఆత్మిక భావన అంటే ఏమిటి? దీనివల్ల కలిగే నష్టాలేంటి?
ఆత్మిక భావన అనేటువంటిది మన ఒరిజినల్ ఇటర్నల్ ఐడెంటిటీలో మనం సెట్ అవ్వడం. What am I and what am I doing. అందుకే దాది జానకి గారు 3 క్వశ్చన్స్ వేసేవారు. నేనెవరిని, నేనెవరి వారిని, నేనేం చేయడానికి వచ్చాను. ఈ మూడు ఒకటి కాదు, కానీ మనం ఈ మూడింటిని కలిపేసిన కారణంగానే లైఫ్లో కన్ఫ్యూజన్ వస్తుంది. I am different, నేను వేరు, నేను ఎవరికి చెందానో వాళ్ళు వేరు, నా కర్తవ్యం వేరు. ఈ మూడు 3 డిఫరెంట్ థింగ్స్. సో ఆత్మిక భావన అంటే ఈ మూడిటి యొక్క డిస్టింక్షన్ అనేటువంటిది క్లియర్గా అర్థం చేసుకోవడం. ఆత్మిక భావన ఉన్నటువంటి వ్యక్తి ఎక్స్టర్నల్ డిఫరెన్సెస్ని చూడరు. వీళ్ళు ఈ ధర్మం వాళ్ళు, వీళ్ళు ఈ జాతి వాళ్ళు, ఈ కులం వాళ్ళు, ఈ భాష వాళ్ళు, లేదంటే ధనికులు, పేదవాళ్ళు, ఈ విధమైనటువంటి వ్యత్యాసం అనేటువంటి ఆత్మిక భావన ఉన్నటువంటి వారికి కనిపించనే కనిపించదు. మీరు ఏ స్పిరిచువల్ ఆర్గనైజేషన్ కన్నా వెళ్ళండి, భారతదేశంలో అనేక స్పిరిచువల్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. అలాగే Brahma Kumaris headquarters Mount Abu Rajasthan ఉంది. మీరు చూసినట్లయితే అక్కడ అందరూ కనిపిస్తారు. ఎందుకు అంటే స్పిరిచువాలిటీలోనే అండర్లయింగ్ ఆధ్యాత్మికతలో అంతర్లీనంగా ఉండేటువంటి భావనే విశ్వ సౌభ్రాతృత్వం, యూనివర్సల్ బ్రదర్హుడ్. కాబట్టి ఆత్మిక భావన ఎప్పుడైతే మనకు అలవాటు పడుతుందో వీళ్ళు ఇలాగా వాళ్ళు అలాగానే చూడం. ఇంకా సూక్ష్మంగా వెళ్ళినట్లయితే ఎదుటి వాళ్ళని చూసినప్పుడు కూడా ఎలాగైతే నేను ఒక చైతన్య శక్తిని శరీరాన్ని ధరించి పాత్ర నటిస్తున్నానో నా ఎదుటి వాళ్ళు కూడా అంతే.
వాళ్ళకి ఇవాళ ఇలాంటి సీన్ ఉంది, నాకు ఇవాళ ఇలాంటి సీన్ ఉంది, రేపు వాళ్ళ సీన్ మారచ్చు, నా సీన్ మారచ్చు. అందుకే అంటారు అన్ని రోజులు ఒకలాగా ఎవరికి ఉండవు.
ఉండవు.
Because God is the most intelligent. వివేకవంతులకే వివేకవంతుడు భగవంతుడు. సో భగవంతుడు అందరికీ he has given their own share of happiness and sorrow. ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది ఆ అండర్స్టాండింగ్ అనేటువంటిది వస్తుంది. దీనికి మీకు ఒక సుందరమైన కథ చెప్తాను. It's very beautiful story which tells this. ఒక బౌద్ధ భిక్షువుడు జపాన్లో ఒక గ్రామంలో ఉండి అందరికీ బౌద్ధ మతం గురించి చెప్తూ ఉంటాడు. అతను బౌద్ధ భిక్షువుడైన యూత్, 25 ఏళ్ల లోపువాడు. ఆ ఊర్లో ఒక అమ్మాయి ఈ బౌద్ధ భిక్షువుడిని ఇష్టపడుతుంది. నేను మిమ్మల్ని వివాహం చేసుకుంటాను, జీవితాంతం మీ పాదసేవ చేసుకుని ఉంటాను అని అంటారు. కానీ ఒకసారి బౌద్ధ సన్యాసి అయినటువంటి వ్యక్తి సంసారంలోకి రారు. సో ఆయన తిరస్కరిస్తారు. తర్వాత కొన్నాళ్ళకి అమ్మాయి గర్భవతి అవుతుంది. గర్భవతి అయిన తర్వాత తల్లి తండ్రి బాగా కొడతారు అమ్మాయిని. బిడ్డకి తండ్రి ఎవరో చెప్పు అంటే ఈ బౌద్ధ సన్యాసిని చూపెడుతుంది. ఊర్లో గ్రామస్తులు అందరూ కూడా వచ్చి అబ్బాయిని బాగా దేహశుద్ధి చేసి నువ్వు ఇలా చేస్తావా, నువ్వు అలా చేస్తావా అని అంతా తిడితే అంతా చాలా అబ్బాయిని ఇచ్చేసి నువ్వు ఊరి నుంచి వదిలి వెళ్ళిపో అని చెప్పేసేస్తే అబ్బాయి ఏమీ అండు, ఒకటే అంటాడు, అవునా అని అంటాడు అంతే. సరే బహిష్కరించేశారు కాబట్టి పంపించేస్తాడు. తర్వాత ఆమెకు కూతురు పుడుతుంది. కూతురు పుట్టిన తర్వాత మరి ఆమెను ఇంకొకరు ఎవరు వివాహం చేసుకోరు కదా, అందుకే కూతుర్ని వదిలేస్తుంది. వదిలేస్తే ఆమె తల్లి తండ్రి ఏం చేస్తారు, నీ కూతురే కాబట్టి నువ్వే పెంచుకో అని చెప్పి అడవిలో ఉన్న సన్యాసి దగ్గర ఇచ్చేస్తాడు. అప్పుడు అతను ఏమీ అండు, అవునా అని ఆ అమ్మాయిని చాలా ప్రేమగా పెంచుతాడు. చాలా ప్రేమగా అమ్మాయిని పెంచి చాలా మంచిగా అమ్మాయికి అన్నీ నేర్పిస్తూ ఉంటాడు. అయితే కొన్నాళ్ళకి అమ్మాయి తాలూకా తల్లి తాలూకా గిల్ట్ అమ్మాయిని తినేసి ఇతను వచ్చి క్షమించమని అడుగుతుంది. నేను కావాలని నువ్వు నన్ను తిరస్కరించావని నీ మీద పెట్టాను, వాస్తవంగా నువ్వు తండ్రివి కాదు వేరే ఎవరో తండ్రి అని చెప్తుంది. అప్పుడు అందరూ వచ్చి ఇతన్ని మమ్మల్ని క్షమించండి, నీ కూతురు కాదని తెలిసి కూడా నువ్వు ఇంత ప్రేమగా ఈ అమ్మాయిని పెంచావు కదా, నీకు చాలా చాలా ఇది అని అందరూ ఆయన కాళ్ళ మీద పడతారు. అప్పుడు కూడా ఆయన అవునా అని అంటాడు. అంటే all three aspects of life he only said అవునా, is it so. అది ఆ రకమైనటువంటి యాక్సెప్టెన్స్ అనేటువంటిది మనకి లాంగ్ స్టాండింగ్ స్పిరిచువాలిటీలో మనకు వస్తుంది. అందరూ దూషించినప్పుడు అతను is it so అన్నాడు, అంటే అవునా అంతే అవునా అంటాడు. ఒక కూతురు ఒక చిన్న బేబీ తన దగ్గరికి వచ్చినప్పుడు కూడా మనస్ఫూర్తిగా స్వీకరించి అతను ఒకటే అనుకుంటాడు, నేను ఈ చెట్లని పుట్లని ఎలాగైతే పెంచుతున్నానో ఈ బేబీని కూడా నేను అంతే ప్రేమగా చూసుకుంటాడు ఆ బేబీని. అప్పుడు కూడా అవునా అని అంటాడు. మళ్ళీ అందరూ వచ్చి పొగిడినప్పుడు కూడా ఏమన్నాడు, అవునా.
His response did not change. So ఎప్పుడైతే మనకి స్పిరిచువాలిటీలో ఆత్మిక భావన యొక్క ప్రాక్టీస్ వస్తుందా, అవునా అంటే is it so, ఇలా జరుగుతుందా అనేటువంటి ఒక యూనివర్సల్ యాక్సెప్టెన్స్ అనేటువంటి క్వాలిటీ మనకి వస్తుంది. అఫ్కోర్స్ ఇది చాలా చాలా ప్రాక్టీస్ అనేటువంటిది దేనికి చాలా మనకి అవసరం. కానీ ఆత్మిక భావన ఎప్పుడైతే మనం చేసుకుంటామో, ఏదైతే మనం స్టార్టింగ్లో చెప్పామో అవుట్ సైడ్ ఇన్ అప్రోచ్ కాకుండా ఇన్సైడ్ అవుట్ అప్రోచ్తో మనం జీవించడానికి ఉంటుంది. ఎవరిని త్వరగా బ్లేమ్ చేయము, ఎవరిని త్వరగా నిందించము, పగ తీర్చుకోవాలి, ప్రతీకారం తీర్చుకోవాలి. ఏమీ చేయలేకపోతే సైలెంట్గా ఉంటాం. పరిస్థితి దానంతట అదే మారుతుంది, సిచ్యువేషన్ దానంతట అదే మారుతుంది. We just have to have patience for it to change. So అహంభావన ఉన్న వ్యక్తికి, హీనభావన ఉన్నటువంటి వ్యక్తికి ఆ రకమైన ఓర్పు, సహనం అనేటువంటిది ఉండదు. కానీ ఆత్మిక భావన ఉన్నటువంటి వ్యక్తి ప్రతి సీన్ని కూడా ఒక సీన్ లాగా చూస్తాడు, ప్రతి పరిస్థితిని ఒక సీన్ లాగా చూస్తారు. కాబట్టి వారిలో ఆ విధమైనటువంటి ఓర్పు, సహనం అనేటువంటిది మనకి కనిపిస్తుంది అన్నమాట.
అంటే నేను అనేదానికి ఎన్ని రకాల అర్థాలుంటాయో చెప్పారు కదా, మరి నా అనేదానికి ఎటువంటి అర్థాలుంటాయండి?
నేను కన్నా సూక్ష్మమైనటువంటిది నా. నా ఇప్పుడు చూడండి, మనం ఒక రూపాయి పెట్టి పెన్ కొనుక్కున్నాం అనుకోండి, అది కనిపించకపోతే ఒకసారి కొలీగ్కి ఇచ్చి మర్చిపోయి వెళ్ళిపోయాం అనుకోండి, మర్నాడు వాళ్ళకు కనిపించగానే ఫస్ట్ ఏమండి మీరు నేను నా పెన్ తీసుకెళ్ళిపోయారు అనుకుంటాం, రైట్? అదే పక్క వాళ్ళదో 1,00,000 రూపాయలు పోయిందని తెలిసిన అయ్యో అనుకుంటాం, రైట్? సో నా అనేటువంటిది స్పిరిచువాలిటీ ఏమంటుంది అంటే టెంపరీ థింగ్స్ అని, నా టెంపరీ థింగ్స్ కూడా నీవే, నీవి కాదని ఎవరు అనట్లేదు. వాటిని తప్పకుండా సంభాళించాలి. అది ఏది నాది కాదని అన్ని రోడ్డు మీద వదిలేసి వచ్చేయమని కాదు. But as a trustee, as a trustee. ఇప్పుడు చూడండి, బ్యాంక్లో క్యాషియర్ ఉంటాడు, ఎంత డబ్బు ఉంటుంది అతని దగ్గర? బట్ అందులో ఒక్క రూపాయి అయినా నాది అనుకుంటాడా?
లేదు.
ఇది కస్టమర్ది అనుకుంటాడు. సో భగవంతుడు మనకి ఎన్నో ఇచ్చారు, మనం చేసుకున్నటువంటి పుణ్యం ఆధారంగా మనకి ఎన్నో లభించాయి. But how should I use them? As a trustee. నిమిత్త భావనతో. ఎప్పుడైతే మనం నిమిత్త భావనతో యూజ్ చేస్తామో ఫస్ట్ జరిగేటువంటి లాభం ఏంటంటే దాని మీద మనకి వ్యామోహం అనేటువంటిది రాదు. రెండోది, దాన్ని మనం సత్కార్యాలకు మనం వినియోగిస్తాం. అందుకే ఒకప్పుడు దాన ధర్మాలకి చాలా పెద్ద పీట వేసేవారు. ఎందుకు ఇచ్చేవారు దాన ధర్మాలకి? భగవంతుడు మనకి ఇచ్చింది మన కుటుంబాన్ని అంతా పోషించుకున్న తర్వాత ఇంకా మన పెట్టులో పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మనం సమాజానికి ఎప్పుడైతే దాన్ని ఉపయోగిస్తామో ఆ పుణ్యం ఏదైతే ఉందో, ఈ డబ్బు మనతో రాదు, కానీ ఆ డబ్బు ద్వారా మనం చేసినటువంటి పుణ్యం ఏదైతే ఉందో అది వచ్చే జన్మకు అది క్యారీ అవుట్ అవుతుంది.
సో నా ఏదైతే నా దగ్గర ఉందో అది తాత్కాలికంగా మన దగ్గర ఉంది. నిమిత్త భావనగా అయ్యి మనం యూజ్ చేసి మళ్ళీ అది మనం భగవంతుని సేవలో, ఈశ్వరీయ సేవలో దాన్ని ఎలా వినియోగించుకోవాలి అనేటువంటి భావనతో ఎప్పుడైతే మనం చేస్తామో అది మనకి సద్వినియోగం అవుతుంది. ఎందుకంటే చాలామంది స్పిరిచువాలిటీ అంటే ఏమనుకుంటారమ్మో అంటే వీళ్ళన్నీ వదిలేయమంటారు, అన్నీ ఎలా వదిలేస్తామో, ఎంత కష్టపడి సంపాదించుకోమని. ఎవరూ వదిలేయమనట్లేదు, but in the same time దాని మీద అటాచ్మెంట్ ఉంచుకోవడం కూడా చాలా dangerous.
Okay.
So what spirituality say is you have everything. ఇవాళ నీకు మంచి 36 రకాల భోజనం దొరికిందా, అదే భావంతో తిను. రేపు జస్ట్ గంజన్నం దొరికిందా, అదే భావంతో తిను. సో ఆ ఈక్వానిమిటీ అనేటువంటిది నేర్పిస్తుంది. సో నేను అనే దాంట్లో ఆత్మిక భావన, నా అనే దాంట్లో నిమిత్త భావన ఉండాలి. అందుకే ఒకప్పుడు ఏది చేసినా ఈశ్వరార్పణం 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 అనేవారు. ఏం జరిగినా పైవాడిచ్చాడు పైవాడిచ్చేవాడు అనేవారు. ఎందుకు మనం మాటి మాటికి అదంటే దాని మీద మనకి వ్యామోహం రాదు, అటాచ్మెంట్ అనేటువంటిది మనకి రాదు అన్నమాట. కాబట్టి ఈ నేను నాది అనేటువంటిది ఏదైతే మనం జీవితంలో 24 గంటలు ఎన్నిసార్లు వాడతామో కూడా మనకి తెలీదు. బట్ దాన్ని ఇలాగ స్పిరిచువల్ కాంటెక్స్ట్లో ఎప్పుడైతే మనం వాడతామో అది మనల్ని అటాచ్మెంట్ నుంచి దూరంగా ఉంచుతుంది.
లావణ్య గారు, నేను అనే పదానికి ఎన్ని రకాల అర్థాలుంటాయి, నా అనే పదానికి ఎన్ని రకాల అర్థాలుంటాయో చక్కని వివరణనిచ్చారండి. ధన్యవాదములు.
నమస్తే, ఓం శాంతి.
ఇదండి వాళ్టి ఆత్మ పరమాత్మ కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.